ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దుర్ఘటనలో మృతి చెందిన వారికి నివాళులర్పిస్తూ ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ మాట్లాడుతూ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని కాశీబుగ్గ దేవాలయానికి అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి రాగా భద్రతా లోపాల వలన తొక్కిసలాట జరిగిందని, ప్రైవేట్ ఆలయమైనా భక్తులు ఎక్కువగా వస్తారని తెలిసినప్పుడు బందోబస్తు కల్పించడం అన్నది ప్రభుత్వానికి కనీస బాధ్యతని, మృతి చెందిన వారి కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం ప్రభుత్వం అందించాలని, గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముదిరాజ్ సంఘ అధ్యక్షులు కోమటి విష్ణువర్ధన్, జిల్లా మేధావుల విభాగ అధ్యక్షులు దుగ్గిరాల నాగేశ్వరరావు, ఏలూరు నగర పార్టీ అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, సుధీర్ బాబు, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి బలే నాగరాజు, రాష్ట్ర మైనార్టీ విభాగ కార్యదర్శి ఎండి గాలిబ్ బాబు, రాష్ట్ర మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి తుమ్మరాడ స్రవంతి, ఏలూరు నగర వైకాపా మహిళా అధ్యక్షురాలు జిజ్జువరపు విజయ నిర్మల, ఎస్ఎస్ఎల్ నాయకులు మునుల జాన్ గురునాథ్, కసర్లమూడి జనార్దన్, భాస్కర్ల బాచి, వైకాపా కార్పొరేటర్లు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్థానంలో మంచి రోజు కదా, పుణ్యం వస్తుందని వెంకన్న బాబును దర్శించడానికి వెళ్ళినటువంటి భక్తులకు ఎలాంటి పరిస్థితి వచ్చిందో నిన్న చూసాం. ఎందుకంటే స్వామివారి దగ్గరికి వెళ్తే పుణ్యం వస్తుంది, మన కుటుంబానికి మంచి జరుగుతుంది, మన బిడ్డలకు మంచి జరుగుతుందని మంచి ఆలోచనతో దేవుని దగ్గరికి వెళ్తారు. కానీ దురదృష్టవశాత్తు ఏమిటంటే ఊహించనిది, ఎవరు ఊహించినటువంటి పరిస్థితి అక్కడ మరి పోటెత్తినటువంటి భక్తులు ఊహించని విధంగా తొక్కిసలాటలు అక్కడ దాదాపు తొమ్మిది మంది మరణించడం జరిగింది. ఆ మరణంతో ఆ ప్రాంతం అంతా కూడా, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అట్టుడికిపోయింది. ఎందుకంటే ఒక దేవాలయాల్లో పుణ్యం కోసం, దేవుని దర్శనం కోసం మంచి జరుగుతుందని వెళ్ళినటువంటి భక్తులకు అక్కడ కనీసం వేలాది మంది భక్తులు వస్తున్నప్పుడు ప్రభుత్వం తరపున కానీ పోలీసు వారు కానీ అక్కడ ఎవరూ లేకపోవటం చాలా విచిత్రంగా ఉంది. ప్రభుత్వ యంత్రాంగాన్ని సమాయత్తం చేసి మళ్ళీ ఇలాంటి పునరావృతం జరగకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉందని, అలాగే చాలా బాధాకరం. మరి నిజంగా చనిపోయిన వాళ్ళ కుటుంబాలు వాళ్ళ గురించి ఆలోచన చేస్తే పుణ్యం కోసం వెళ్తే పాపం ఎదురొచ్చిందా ఏమిటి, ఇది పెద్దలు చెప్పిన సామెతలా ఉంది. మరి ఆ కుటుంబాలకు, చనిపోయిన వారి కుటుంబాలకు మేము ప్రత్యేకంగా కూడా మేము సానుభూతిని వ్యక్తం చేస్తూ, దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ, మనశ్శాంతి ఆ కుటుంబాలు అందరికీ కూడా మనశ్శాంతి కలగాలి. అలాగే ప్రభుత్వం ప్రతి కుటుంబంలో ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు తక్కువ లేకుండా ఇచ్చి ఆదుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది ఇరవై ఐదు లక్షలు కాదు, యాభై లక్షలు ఇచ్చినా ఆ కుటుంబాలని మనం ఆ మనిషిని తీసుకొచ్చి అప్పు చెప్పలేం. కనీసం ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల చొప్పున ఇచ్చి ఆదుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ అనే ఒక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాసం ఏకాదశి రోజున భక్తులు దైవ దర్శనం కోసం వెళ్ళగా అక్కడ ప్రభుత్వ వైఫల్యం, పోలీసుల వైఫల్యం మూలంగా అక్కడ భద్రత కరువై ప్రజల తోపులాటకు గురై ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే ఎంతోమంది గాయపడ్డారు. భద్రత కల్పించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి, అలాగే పోలీసు వారిది. హోమ్ మినిస్టర్ గారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని దూషించటం తప్ప మీరు ఎక్కడా ఏమీ చేయట్లేదు. ముందు భద్రతపై మీరు దృష్టి సారించి ఇలాంటివి ఎక్కడా జరగకోకుండా మీరు చేయాలని కోరుకుంటూ, అలాగే ఎండోమెంట్స్ మినిస్టర్ గారు కూడా ఇవన్నీ పునఃపరిశీలించి ఇలా మరి ఎక్కడా జరగకోకుండా ఆయన దీనిపై చర్యలు తీసుకోవాలని, ప్రతి చనిపోయిన భక్తుడికి ఎక్స్గ్రేషియా ఇచ్చి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you.